Hi friends, welcome back to our channel. నేను మీ chirala telugu ammayi. ఇవాళ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరికైతే వచ్చానమాట. ప్రకాశం డిస్టిక్ సోమవారపేట అయితే వచ్చానమాట నేను ఇక్కడికైతే. ఇక్కడ వచ్చేసి అమ్మవారి అదే శ్రీ సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మను తాతయ్య అయితే కూర్చున్నారు. ఇంకా పక్కన వచ్చేసి ఇంటి దగ్గర పక్కన వాళ్ళు అయితే కూర్చున్నారు. వాళ్ళు కూడా సీతారాముల కళ్యాణం అయితే చాలా చక్కగా చాలా బాగా అయితే జరిగింది. చూసి మీరు కూడా ఒకసారి. ఇక్కడ వచ్చేసి కంకణం అయితే కడుతున్నారు అనమాట చేతికి. వీళ్ళు వచ్చేసి అమ్మమ్మ తాతయ్య అంటున్నారు కదా, వాళ్ళు వచ్చేసి రామయ్య సైడ్ కూర్చున్నారు. ఇక్కడ ఇటు సైడ్ వాళ్ళు వచ్చేసి సీతమ్మ తరపున అయితే కూర్చున్నారనమాట. దీనికి ముందు మాకు ముందు అంతా కూడా చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది. మార్నింగ్ వచ్చేసి నైన్ టెన్కు టెన్ ఓ క్లాక్ నుంచి అయితే మాకు ఒక వన్ అవర్ నైన్ నుంచి టెన్ టెన్ థర్టీ వరకు అయితే మాకు ఇక్కడ వసంతాలు అయితే జరుగుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదైతే నేను వీడియో అయితే తీయలేదు. అంటే బండి మీద ఈ రమ్ములతోటి వసంతాలు నింపుకొని ఇంటింటికి వచ్చి ఎవరు వరుస అయితే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వచ్చి ఇలా పోస్తూ ఉంటారనమాట. అదైతే నేనైతే వీడియో అయితే తీయలేదు. చాలా బాగా అయితే జరుగుతుంటుంది అది. మాకు ఎడ్ల బండి మీద పెట్టుకొని అందరూ వచ్చి జెంట్స్ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇట్లా మేళంతోటి వచ్చి ఇంటికి ఇంటింటికి వచ్చి ఇట్లా వసంతాలు అనేది ఆడుకుంటూ పోస్తూ ఉంటారనమాట ఇలాగా. అలాగే ఇంకా ఈ పీటలు రాముల వారికి రామయ్యకి పీటలు అనేది తీసుకొస్తారు. ముత్యాలు పీటలు అనేది తీసుకొస్తారు. అవి కూడా ఎక్కడి నుంచి అంటే బ్రహ్మంగారి మఠం కాడి నుంచి వెళ్ళి తీసుకొస్తారనమాట. తీసుకొచ్చిన తర్వాత ఇలా కళ్యాణం అయితే జరుగుత జరుపుతారు. చూసినా కదా, జనం అంతా కూడా అసలు జెంట్స్ లేడీస్ అనేది ఏం లేకుండా చిన్న పెద్ద అంతా కూడా చాలా చక్కగా చాలా బాగా అయితే జరిగింది. కంకణం అయిన తర్వాత జంజం అయితే వేశారు. అది వేసిన తర్వాత అయిపోయిన తర్వాత ఇప్పుడైతే అమ్మవారి తాలిబొట్టుకి పూజ అయితే చేస్తున్నారన్నమాట. పసుపు కుంకుమ పూలు అలాగే అక్షింతలతోటి పూజ అయితే చేస్తున్నారు. అసలు చాలా చక్కగా చాలా బాగా జరుగుతూ ఉంటుంది మా ఊర్లో ఇక్కడ సీతారాముల కళ్యాణం అనేది. మేము చిన్నప్పుడు అయితే మేము కూడా పోసుకునే వాళ్ళం, లేడీస్ జెంట్స్ అనేది ఏం లేకుండా. మేము చిన్నప్పుడు ఇలా అంటే ఇంటింటికి వెళ్ళి అంటే అత్త వరుస మామ వరుస అలా అవుతుంటారు కదా, వాళ్ళకి వెళ్ళి మేము పోస్తూ ఉంటాం అనమాట. అసలు చాలా చక్కగా జరిగేది మేము చిన్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ చాలా బాగా అనిపించేది. కానీ ఇప్పుడు అవన్నీ తలుచుకుంటే అసలు చాలా బాధ అయితే ఉంది. కానీ ఇప్పుడు అవన్నీ అసలు ఎవరు పోసుకోవట్లేదు, ఓన్లీ జెంట్స్ వరకే పోసుకుంటున్నారనమాట. చూసినా కదా, ఇప్పుడైతే ఇంకా అమ్మవారికి ఇలా తాలిబొట్టుకి పూజ అయితే చేస్తున్నారు. ధూపం దుప్పేసి తిప్పుతున్నారు. ఇలా ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది.
ఇంక ఇప్పుడు వచ్చేసి బాస్కాయలు అయితే కడుతున్నారు. రాముల వారికి సీతమ్మ తల్లికి బాస్కాయలు కట్టారు. ఇది వచ్చేసి ఉత్సవ విగ్రహానికి బయట ఇలా కూర్చోబెట్టి అమ్మవారిని రామయ్యని ఇలా పూజ అయితే చేశారనమాట. చాలా చక్కగా. ఇప్పుడు వచ్చేసి అంటే సీతమ్మ తల్లికి రామయ్యకి ఇలా మధ్యలో పెడతారు కదా, అంటే జీలకర్ర బెల్లం పెట్టే ముందు వాళ్ళిద్దరికి మధ్యలో ఇలా టవలు కానీ ఏదైనా పెడతారు కదా, అంటే దాన్ని ఏమంటారు నాకైతే తెలీదు. ఇలా ఒక క్లాత్ అయితే పట్టుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ అయితే జీలకర్ర బెల్లం అదైతే ప్రాసెస్ అయితే జరుగుతుంది. జీలకర్ర బెల్లానికి కూడా పూజ అయితే చేశారనమాట. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి అది చేతిలో కొబ్బరికాయ పెట్టుకొని దానికి ఇలా పాలు పోస్తూ ఉంటారు కదా, అంటే అమ్మాయి తరపున కొబ్బరికాయ పట్టుకుంటారు కదా, అలా వీళ్ళు అమ్మాయి తరపున కూర్చున్నారు కాబట్టి వీళ్ళు ఇలా కొబ్బరికాయ పట్టుకున్నారనమాట. ఇప్పుడు ఆ అబ్బాయి తరపు వాళ్ళు దాని మీద పాలు పోస్తూ పూజ అయితే చేస్తారు. చూస్తున్నా కదా అసలు స్వామివారికి అసలు ఎంత బాగా కళ్యాణం అయితే జరిగింది. చాలా చక్కగా తీ తీర్థ ప్రసాదాలతో, అంటే లో అవన్నీ కూడా లోపలైతే ఉంటాయి. అంటే లోపల అమ్మవార్లు ఉంటారు కదా, లో అంటే అదే I mean రాముల వారు సీతమ్మ తల్లి లక్ష్మణుడు ఉంటారు కదా లోపల, అక్కడ అవన్నీ తీర్థ ప్రసాదాలు అవన్నీ అక్కడ పెట్టారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఓన్లీ పూజ చేస్తారనమాట. ఇక్కడ స్టేజ్ కట్టేసి ఇక్కడ చాలా చక్కగా చాలా బాగా అనిపించింది. నేను నా మ్యారేజ్ అయిన తర్వాత ఇదే అనమాట ఫస్ట్ టైము ఇక్కడికి రావటం. చూస్తున్నా కదా అంతా కూడా చాలా చక్కగా చాలా బాగా అసలు సరదాగా చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసి ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సీతారాముల కళ్యాణం ఎలా జరిగింది ఏంటనేది నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి.
చూసారు కదా, ఇదంతా ఇప్పుడు అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అమ్మవారికి పసుపు కుంకుమ ఇవన్నీ కూడా అంటే కాళ్ళు కడుగుతారంట, అది రామయ్యకి కాళ్ళు కడగడం అంటారు కదా, అలా అనమాట. ఇప్పుడు అదే కొంచెం అలా పూసి నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమ పూలు అవన్నీ కూడా పాదాల దగ్గర పెట్టి ఇలా స్వామివారికి నమస్కరించుకుంటున్నారనమాట అమ్మాయి తరపు వాళ్ళు. అంటే అమ్మాయి తరపు వాళ్ళు అబ్ అబ్బాయికి కాళ్ళు కడగడం అంటారు కదా, అలాగనమాట. ఇప్పుడు మనం ఇక్కడికి పూజకు వచ్చేటప్పుడు మేము అంటే ఇంటి అదే మనము ఎవరెవరైతే వస్తాము ఇక్కడ కళ్యాణానికి, అక్కడ ఇంటి నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా మేమైతే అక్షింతలు అయితే తీసుకొస్తామని, అంటే గుడి తరపున కలుపుతారు కానీ మన అక్షింతలు అనేది మనం వేసుకోవాలి కాబట్టి మళ్ళీ మనం కూడా తీసుకొచ్చి ఇలా వేస్తూ ఉంటారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఇలా హారతి అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నల్ల పూసలు వేశారు వీళ్ళు, అంటే తీసుకొచ్చారనమాట వీళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపుకి వాళ్ళకి నల్ల పూసలు వేసి నమస్కరించుకున్న తర్వాత అది అయిపోయిన తర్వాత తాళి కూడా కట్టేశారనమాట. కట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ అక్షింతలు సారీ తలంబ్రాలు పోసుకుంటున్నారు సీతమ్మ తల్లి రాముల వారు. అంటే ఇప్పుడు స్వామివారు మన అందరికీ చూస్తున్నామంట, అంటే ఒకసారి నమస్కరించుకోమని మనందరం కూడా ఇట్లా దూరం నుంచి నమస్కరించుకోవాలి రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి. ఒక మూడు సార్లు అయితే ఇలా పంతులు గారు ఇలా పోసారనమాట. పోసిన తర్వాత మళ్ళీ వీళ్ళు పీటల మీద కూర్చున్న వాళ్ళు కూడా మళ్ళీ ఒక మూడు సార్లు అయితే వాళ్ళు వీళ్ళు పోసారు. చాలా చక్కగా చాలా బాగా అనిపించింది అసలు కళ్యాణ మహోత్సవం అంతా కూడా మేళ తాళాలతోటి. మీకు కూడా ఇలా జరిగిందనేది ఎలా జరిగిందో మీ ఊర్లలో మీకు ఎలా జరిగిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు ఈ రామయ్య సీతమ్మ తల్లి కళ్యాణం చూడాలంటే మనకి ఎంతో అదృష్టం అయితే ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవాలి రామయ్య తండ్రిని సీతమ్మ తల్లిని.
జై శ్రీరామ్ జై శ్రీ హనుమాన్ అంటూ ఈ పూజ అయితే చేసాము. నిర్విఘ్నంగా చాలా చక్కగా అయితే సాగింది. లాస్ట్లో మళ్ళీ భోజనాలు అన్నీ కూడా పెట్టారు. చాలా చక్కగా చాలా బాగా పెట్టారు. కానీ ఆ వీడియో అయితే తీయలేదు భోజనాలు చే అదే తినేటప్పుడు. ఊర్లో ఉన్న వాళ్ళంతా కూడా వచ్చారన్నమాట. ఆడ మగ అని తేడా లేకుండా ప్రతి ఒక్కరు పిల్ల పెద్ద అందరూ వచ్చారు. చాలా చక్కగా చాలా బాగా జరిగింది. అంటే ప్రతి ఒక్కరూ వస్తారన్నమాట కళ్యాణానికి. అంటే మళ్ళీ మనము సంవత్సరానికి ఒకసారి అసలు మనకి అంటే మళ్ళీ మనము సీతమ్మ తల్లి రామయ్య తన్ రామయ్యది కళ్యాణం చూడాలంటే మనకి ఎంత అదృష్టం ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చారనమాట. చాలా చక్కగా అయిపోయింది. ఇప్పుడు తలంబ్రాలు అయితే పోసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ముత్యాలు కూడా పోసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇప్పుడు ధూపం అయితే తిప్పారు. ఇంక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు పీటల మీద కూర్చుంటారు కదా, వాళ్ళకి పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారనమాట, అమ్మాయికి అను అబ్బాయికి. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఇంకా అందరూ అక్షింతలు తీసుకొని అమ్మవారికి కొంచెం అలా వేస్తూ నమస్కరించుకోమని నమస్కరించుకుంటున్నారు అందరూ కూడా. ఇంకా సీతమ్మ తల్లికి రామయ్య తండ్రికి ఎవరెవరు సదింపులు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇంకా సదింపులు అయితే ఇస్తున్నారు. సీతమ్మ తల్లి తరపున వాళ్ళు, రామయ్య తరపు తండ్రి వాళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా అయితే జరిగింది మా ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఓ సీతమ్మ తల్లికి రామయ్య తండ్రికి పూజ అదే కళ్యాణం అనేది ఇలా అయితే జరుగుతుంది. మీకు అక్కడ ఎలా జరుగుతుంది ఏంటనేది నాకైతే కామెంట్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంక ఇప్పుడు నెక్స్ట్ మనకి ఫైనల్గా అయితే ఇక్కడ ఇంకొచ్చేసి కోలాటం అయితే స్టార్ట్ చేశారనమాట. అంటే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కోలాటం అయితే వేశారనమాట. లాస్ట్ ఫైనల్గా అందరూ భోంచేసుకొని అందరూ అయిన తర్వాత కొంచెం రిలాక్స్గా చూస్తూ ఉండటానికి ఇలా కోలాటం అయితే స్టార్ట్ చేశారనమాట. చాలా చక్కగా పిల్లలందరూ కూడా ఉత్సాహంగా ఇలా పాల్గొన్నారనమాట. ఇలా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ సీతారాములు వారు ఊర్లో ఊరేగింపుగా వస్తారనమాట. వచ్చిన తర్వాత ఇంటింటికి అదే కొబ్బరికాయ అయితే ఇచ్చి అమ్మవారికి నమస్కరించుకొని దండం అయితే పెట్టుకుంటారనమాట. మా అమ్మ తల్లి మంచిగా చూడు అనేసి. ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో ఎలా ఉందండి నాకైతే కామెంట్లో కామెంట్ చేయండి friends. Thank you for watching friends. Bye bye.